లేదు, నో ప్రాబ్లం. ఒకవేళ ఫెస్టివల్.
Bhimili లో లక్ష్మీపురం అయ్యప్ప స్వామి పీఠంలో 41 రోజుల అన్నదాన వితరణలో 31 రోజున భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. స్వామి పీఠాధిపతి Guru Swami Gadu Tati Naidu ఆధ్వర్యంలో, రోణంకి నాగేశ్వరరావు, పద్మావతి దంపతుల ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం జరిగింది. పంచాయతీ మరియు చుట్టుప్రక్కల గ్రామాల నుండి అయ్యప్ప, Bhavani Mata, శివభక్తులు, ఇతర ఆధ్యాత్మిక దీక్షాపరులు పెద్ద సంఖ్యలో చేరి స్వామి ప్రసాదం స్వీకరించారు. అయ్యప్ప స్వామివారి మెండైన ఆశీర్వాదాలు ఉండాలని పీఠాధిపతి స్వామివారిని కోరారు.
ఈరోజు మనకి అన్న సమారాధన దాతగా శ్రీ మధురవాడ వాస్తవ్యులు మాస్టర్ గారు శ్రీ రోణంకి రవినాగేశ్వర పద్మావతి దంపతుల ఆర్థిక సాయంతో ఇవాళ మనకి భిక్ష ఏర్పాటు చేయబడింది. వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగే మన యొక్క ఆశీస్సులు కూడా అతను ఆ స్వామిపై ఉండాలని కోరుకుంటూ స్వామియే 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 దేవియే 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 స్వామి శరణం. అన్నదాత అన్నదాత.